జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏంటంటే, మనకి కోరిక ఏదైనా సరే తీర్చుకొని మనకి డబ్బు అనేది ప్రవాహంలా వచ్చి తీరాలి అంటే ఈ మంత్రం ఒక్కటి చదివితే చాలండి. అంటే అసలు మనకి డబ్బు ఇచ్చేది, డబ్బు అనేది దశ తిరగాలి అంటే శుక్రుడి యొక్క శక్తి అనేది మన మీద ఉండాలి. అంటే శుక్రుని కృప అనేది మన మీద ఉండాలి. కనుకనే ఆ శుక్రుని యొక్క కృప మన మీద ఉండాలి అంటే ఈ మంత్రం మనము రోజు చదువుతూ ఉంటే 24 సార్లు చదవాలండి. రాసేవాళ్ళు కూడా రోజు 24 సార్లు రాయాలి. 24 సార్లే ఎందుకు అంటే 24, 2 + 4 6 అండి. శుక్రుడి యొక్క నంబరు మనకి 6. శుక్రగ్రహానికి 6 అనేది మనకి లింకప్ ఉంది కాబట్టి మనము 24 సార్లు రాస్తే తప్పకుండా మన కోరిక ఏదైనా తీరుతుంది. ధనం అనేది ప్రవాహంలాగా వచ్చి తీరుతుందండి. అలాగే మన అరచేతిలో బొటనవేలి కింద కూడా మీరు 24 అనే నంబర్ రాసుకోవటం వల్ల కూడా చాలా మంచి మంచి మిరాకిల్స్ అనేవి మనకి మన జీవితంలో రానే రావు అనే డబ్బైనా సరే, మనము పేదరికంలో ఉన్నాము అన్న వాళ్ళైనా సరే మంచి కుబేరులుగా మారాలి అంటే శుక్రుడి యొక్క కృప మన మీద ఉండాలి. మనకి శుక్రుడిని మనము ఆవాసం చేసుకోవాలి అంటే శుక్రుని కృప మన మీద ఉండాలి అంటే ఈ మంత్రము రోజు 24 సార్లు రాయటం కానీ జపించటం కానీ చేయటం వల్ల తప్పకుండా మనము ఆ శుక్ర భగవానుడి యొక్క కృపకు మనము పాత్రలు అవుతామండి. అయితే ఆ శుక్ర భగవాను యొక్క కృప మన మీద ఉంటే మనకి తప్పకుండా డబ్బు అనేది కొరతే ఉండదు, అప్పుల బాధలు ఉండవు, డబ్బు ఎప్పుడు మన చేతిలోనే ఉంటుంది. డబ్బు అనేది మనకి ప్రవాహంలాగా వచ్చి చేరుతుంది అనడంలో అతిశయోక్తి లేదండి. కాబట్టి మనము ధనవంతులుగా మారాలి అంటే, మనం ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అంటే, మన కోరికలన్నీ కూడా నెరవేరాలి అంటే ఆ శుక్ర భగవాని యొక్క కృపకి మనము పాత్రలం అవ్వాలి. అందుకే రోజు అరచేతిలో మీరు బొటనవేలు కింద 24 అనే నంబర్ని కూడా రాసుకుంటూ ఉండండి. అలాగే ఎంతో పవిత్రమైన పవర్ఫుల్ అయిన మన కోరికలన్నీ తీర్చేటువంటి ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు 24 సార్లు రాయటం కానీ, రాయలేని వారు జపించడం కానీ చేయటం వల్ల మీ జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ అనేవి, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరాలి అంటే ఈ మంత్రాన్ని ఓం సుం శుక్రాయ నమః, ఓం సుం శుక్రాయ నమః, ఓం సుం శుక్రాయ నమః ఈ విధంగా వల్లవేయటము కానీ లేదా రాసే వాళ్ళకి 24 సార్లు రోజు తప్పకుండా రాయండి. ఇలా రాయటం వల్ల ఈ మంత్రానికి ఎంతో పవర్ఫుల్ శక్తి ఉందండి. ఈ మంత్రం మనం రోజు జపించటం వల్ల ఆ శుక్ర భగవాని యొక్క కృప మన మీద పడటంలో మన జీవితంలో మంచి మంచి మిరాకిల్స్, మీరు ఏ పని చేద్దామన్నా ఆ పని మనకి జరగాలి అంటే ఈ శుక్ర భగవానుడి వల్ల కూడా మనకి చాలా మంచి మంచి మార్పులు మన జీవితంలో తీసుకొస్తారండి. కాబట్టి ఇంత పవర్ఫుల్ మంత్రాన్ని మనకి ఏ క్లిష్ట సమస్య అయినా సరే తీరిపోవాలి అంటే, అది ఎటువంటి సమస్య అయినా తొలగిపోవాలి అంటే తప్పకుండా మనము ఈ మంత్రము చదవండి. అది కూడా నమ్మకంతో చదవండి. నమ్మకం లేని వారు అసలు ఈ జోలికే రావద్దు. నమ్మకం ఉన్నవాళ్ళు ప్రయత్నించి చూడండి. మంచి మంచి ఉద్యోగాలు కానీ మీరు ఏది కోరుకున్నా అది జరగాలి అన్నప్పుడు మనకి తప్పకుండా ఈ మంత్రము అనేది ఫలిస్తుందండి. నమ్మకంతో మనం ఏ పని చేసినా అది సక్సెసే కదండి అవుతుంది. తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు కూడా చదివి చూడండి. మీ జీవితంలో మంచి మంచి గొప్ప గొప్ప విజయాలు అనేవి మీరు సాధించగలుగుతారు అనడంలో సందేహం లేదు. సర్వే జన సుఖినో భవంతు కదండి. తప్పకుండా మనందరము కూడా ఈ మంత్రాన్ని చదివి మనందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.